నమస్తే అండి, welcome to my channel Shylaja creation. Hi guys, ఈరోజు పెళ్ళిళ్ళలో చేసే టమాటా చట్నీ ఏ విధంగా చేశారో చూద్దామండి. చాలా సూపర్గా ఉందండి. ఇంత పెద్ద సైజు టమాటోస్ 6 తీసుకున్నాను. ఆ తర్వాత ముక్కల్ని పొడువుగా కోసుకున్నాను. పొడువుగా కోస్తుంటేనే బాగుంటుంది, లేకపోతే ఊరగాయలాగా ఉండదన్నమాట. సరేనా అండి? తర్వాత దాంట్లో ఒక 4 స్పూన్ల ఉప్పు పట్టింది, కానీ నేను 3 స్పూన్లు ఇందులో వేశాను. ఆ తర్వాత ఒక 1 టీ స్పూన్ పసుపు అన్నీ వేసి ఈ విధంగా కలిపానండి. ఈ విధంగా మొత్తం కలిపి దీన్ని ఒక 6 గంటల పాటు పెట్టుకోవాలి పక్కకి. 6 గంటలు ఊరాలి, అలాగైతేనే పచ్చడి బాగుంటుంది, లేకపోతే టమాటో పచ్చడి అస్సలు బాగుండదండి. చూడండి, తర్వాత ఒక బౌల్ పెట్టి దాంట్లో 200 గ్రాముల నూనె పోసానండి. ఆ నూనె పూర్తిగా వేడెక్కాక 2.5 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర పోపులో వేశానండి. ఈ నూనె మాత్రం చాలా వేడిగా ఉండాలి. చిటపటమన్న తర్వాత మాత్రమే మళ్ళీ జీలకర్ర కూడా వేయాలి. చూసారా, ఇలా చిటపటమని పూర్తిగా వేగిన తర్వాత ఇందులో మనకు ఇండియాలో అయితే మట్టుకు 4 ఎల్లిగడ్డలండి. ఇక్కడైతే ఒక ఎల్లిగడ్డ సరిపోయింది. యూకేలో ఉన్నాను కదా, అందుకే చెప్తున్నాను. అంత పేస్ట్ ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచి ఇందులో వేయాలి. ఓకేనా అండి? ఇలా వేసిన తర్వాత ఇది పూర్తిగా మంచిగా రెడ్డిష్లో రాకూడదు, అలాగే తెల్లగా ఉండకూడదు. బ్రౌన్గా వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి సన్నగా వేయించాలండి. చూసారా, బ్రౌనిష్లో వచ్చేసింది కదా. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని 4 టేబుల్ స్పూన్ల కారం, తర్వాత 4 టేబుల్ స్పూన్ల ఆవపొడి, ఆవాలు పొడిగా చేసి పెట్టుకున్నాను ముందుగానే. 4 టేబుల్ స్పూన్ల కారం, 4 టేబుల్ స్పూన్ల ఆవపొడి. నేనైతే 3 వాడాను, ఇంకొక టేబుల్ స్పూన్ అలాగే మిగిలిపోయింది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. 1 టీ స్పూన్ మెంతి పొడి. ఇవన్నీ కూడా వేసి చక్కగా కలపాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇది మంచిగా కలిపిస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది, లేకపోతే టేస్ట్గా ఉండదండి. ఇది పూర్తిగా కలిసిన తర్వాత ఇంకొక టీ స్పూన్ ఉప్పు మిగిలిపోయిందిగా, ఉప్పు కూడా వేశాను. మీకు ఉప్పు మీకు తగినంత వేసుకోండి, మీరు టేస్ట్ చూసుకుంటూ వేసుకోండి. ఆ తర్వాత ముందుగా మనం పోపు పెట్టుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇందులో వేయాలి, లేకపోతే అస్సలు బాగుండదండి. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత ఇది చక్కగా కలపాలి. దీన్ని కలుపుతుంటేనే స్మెల్ చాలా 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 బాగుంటుందండి. ఇందులో ఒక 50 గ్రాముల పచ్చి నూనె, అంటే వేడి చేసిన నూనె కాదు, వేడి చేయందే పచ్చి నూనె ఇందులో వేయాలి. వేసి చక్కగా కలపాలండి. ఆ కలిపిన తర్వాత, ఇది పూర్తిగా కలిపిన తర్వాత నిమ్మకాయ వేయాలండి. ఒక 2 పెద్ద నిమ్మకాయలు. ఇది ఎంత రసం అయ్యింది అంటే 5 టేబుల్ స్పూన్ల రసం అయ్యిందండి నిమ్మరసం. ఇక్కడ 2 పెద్ద నిమ్మకాయలకు 5 టేబుల్ స్పూన్ల రసం అయింది. 5 టేబుల్ స్పూన్ల రసం అందులో వేసి కలిపి ఇందులో టమాటాలు వేసి ఇదంతా కూడా మంచిగా కలపాలి. కావాలంటే మీరు కొద్దిగా నువ్వులు వేయించి నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు. కానీ కాకపోతే ఇది ఒక రోజు ముందుగా పెట్టుకోవాలి. కాయ చక్కగా ఊరుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పెళ్ళిళ్ళలో చేసేటువంటి టమాటా పచ్చడికి అసలు తీసిపోనే తీసిపోదు. ఇది 100% నిజమండి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఒక చిన్న లైక్ కొట్టి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Subscribe చేయడం మర్చిపోకండి. అందరికీ పంపించండి.